రేపే మనకి నవంబర్ 20 కార్తీక అమావాస్య అండి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు, పైగా అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా ఈ నెల రోజులు కూడా, కార్తీక మాసం నెల రోజులు కూడా ఎంతో ఇష్టంగా ఆ శివయ్యను ఆరాధించిన పుణ్య ఫలితమంతా కూడా మొత్తం కూడా పోతుందన్నమాట. ఆడవాళ్ళు తెలుసో తెలియకో ఈ కూర అనేది కనుక పొరపాటున వండినా కానీ తిన్నా కానీ, అంతేకాకుండా మీరు సంపాదించుకున్న పుణ్య ఫలితం, అంతేకాకుండా దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం, ఇంకా శివయ్యకు అభిషేకాలు చేసిన పుణ్య ఫలితం అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర అనేది వండకండి, తినకండి. బయట కూడా అంటే బయట చాలామంది కూడా ఇప్పుడు కర్రీస్ అనేవి తెచ్చుకుంటున్నారు కదండి. అలా కర్రీస్ అనేవి తెచ్చుకోవడం కానీ వాటిని వండుకోవడం కానీ ఇటువంటివి మాత్రం పొరపాటున కూడా చేయొద్దు. ఎందుకంటే మనకి ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఇందులో వచ్చే ప్రతిరోజు కూడా పర్వదినంగా మనం భావిస్తూ ఉంటాం. ఈ యొక్క అమావాస్యతోటి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. తెల్లవారుజామున ఇంకా అంటే కార్తీక అమావాస్య వెళ్ళిన తెల్లవారిన తర్వాత పోలిపాడ్యం అనేది మనకి వస్తుందన్నమాట. ఇక ఆ యొక్క పోలిని వదలడంతో మనకి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది నార్మల్ రోజుల్లో వచ్చే అమావాస్య కంటే కూడా రెట్టింపు శక్తితోటి కూడుకొని ఉంటుంది. ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎంతోమంది మహానుభావులు, ఋషులు, మునులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది మనం ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితంతో పాటుగా మనం అనుభవిస్తున్న కష్టాలు, అనారోగ్య సమస్యలు, బాధలు వీటన్నింటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. కార్తీక మాసం అంటేనే మనం నాన్ వెజ్ తినము, ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కానీ నాన్ వెజ్ కంటే కూడా ఎంతో ప్రమాదకరమైన ఈ వెజ్లో ఉండే ఈ యొక్క కూరలు కూడా తినడం వల్ల మనం ఈ నెల రోజులు సంపాదించుకున్న పుణ్య ఫలితమంతా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇంతకీ ఏ కూర వండకూడదు, ఏ కూర వండుకొని తినాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో మీకోసం పూర్తిగా వివరించి చెప్పానండి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు చేసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు కూడా నేను చెప్పాను. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. అంతేకాకుండా వీడియో కింద ఖచ్చితంగా ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క స్నేహితులలో కానీ, బంధువులలో కానీ, మీ యొక్క తోబుట్టువులకు కానీ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే పాపం వాళ్ళకి వీడియో కంట పడకపోయినా కూడా మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళు తెలుసుకుంటారు, ఆ పుణ్యం మీకు కూడా దక్కుతుంది కాబట్టి. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మీరు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేగవండి. ఎందుకు అంటే కనుక అమావాస్య రోజు ప్రత్యేకించి బ్రహ్మ ముహూర్తంలో పెట్టే దీపానికి అత్యధిక ప్రాధాన్యత శక్తి అనేది ఉంటుందన్నమాట. అయితే ఈరోజు మీరు ఉదయాన్నే లెగిచి చక్కగా వాకిలంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ చల్లుకొని వాకిలికి ఈరోజు వేపాకు మండలు పెట్టండి. మీ యొక్క ప్రధాన మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ గేటుకి ఏం చేస్తారు అంటే కనుక వేపాకు మండలు పెట్టండి. ఎందుకంటే కనుక మనం విడి రోజుల్లో అయితే మామిడాకులు, తమలపాకులు, బంతిపూలు ఇట్లా తోరణాలుగా కట్టుకుంటూ ఉంటాం. కానీ అమావాస్య రోజు వేపాకు తోరణాలు కట్టుకోవడం వల్ల ఎటువంటి చెడు శక్తులు, ఇంకా వచ్చేసి ఎటువంటి నకారాత్మక కారాత్మక శక్తులు అనేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టకుండా ఉంటాయన్నమాట. అంత శక్తివంతంగా ఈరోజు వేపాకు తోరణాలు అనేవి పనిచేస్తాయి. తర్వాత మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెటు నీళ్లు తీసుకొని బకెటు నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పును వేసి ఆ రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఎందుకు అంటే కనుక రాళ్ల ఉప్పు అనేది చెడును తీసివేయడానికి, నెగిటివిటీని తీసివేయడానికి, మన ఇంటి మీద ఉండే నరదిష్టిని, నరుల ఏడుపుని, ముఖ్యంగా బంధుమిత్రులలోనే చాలామంది కూడా ఏడుస్తూ ఉంటారండి. తోబుట్టువులు ఏడుస్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి దగ్గరైన వాళ్ళు, మనకి రక్త సంబంధం అనుకున్న వాళ్ళు కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. కాబట్టి వారి ఏడుపులన్నీ కూడా తొలగిపోవడానికి ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఆ రాళ్ల ఉప్పుతోటి ఇల్లంతా కూడా నీట్గా శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీతో పాటుగా జ్యేష్ఠాదేవి కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. తరువాత ఇల్లంతా కూడా గోపంచకం కానీ పసుపు నీళ్లు కానీ చల్లుకొని ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోండి. తరువాత గడపలకి కూడా మంచిగా మీరు తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోండి. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు.
మనం ఆ యొక్క శివయ్య అనుగ్రహం ఎంతగా తీసుకోవాలో ఈరోజు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా అంతగానే తీసుకోవాలి. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు గడపలను కూడా శుభ్రంగా అలంకరించుకోవాలి. అదేవిధంగా ఇంటి ప్రధాన ద్వారానికి ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులు వేసుకోవాలి. ఈ మూడు గుర్తులు కూడా చాలా శక్తివంతమైనవి. మన యొక్క ప్రధాన ద్వారం మీద ఈ మూడు గుర్తులు అనేవి ఉండటం వల్ల మన ఇంట్లోకి ఏ చెడు శక్తి అడుగు పెట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వారి యొక్క కాళ్ళ వెంట పడి వచ్చే శక్తులు అనేవి మనకి ఆ ఇంటిలోకి అడుగు పెట్టకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గంధంతో మెయిన్ డోర్ మీద ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ అనే ఈ శక్తివంతమైన గుర్తులను వేసుకునే ప్రయత్నం చేయండి. అమావాస్య రోజు వేసుకోవడం వల్ల ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ విధంగా ఇంటి పనులన్నీ కూడా ముగించుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తరువాత స్నానం చేసే నీటిలో ముఖ్యంగా ఈరోజు ఒక గుప్పెడు వేపాకు కానీ, లేదా ఒక చిటికెడు పసుపు కానీ, లేదా ఒక చిన్న బిల్వ దళాన్ని కానీ, లేదా కొంచెం గోపంచకం కానీ, లేదా కొంచెం గంగాజలం మనకి బయట పచారీ షాపుల్లో అంటే మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో గంగాజలం అనేది దొరుకుతుందండి. కాస్త గంగాజలం కానీ ఇలా మీరు ఏవైతే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏవైతే మీకు అందుబాటులో ఉంటాయో అవి అందుబాటులో ఉన్నవి ఏదైనా ఒక్క వస్తువు వేసుకోండి, లేదంటే కొంచెం తులసి దళం కానీ వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొదటి చెంబు అనేది మీరు చేత్తో పట్టుకొని గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి, కృష్ణ ఇలా మీకు వచ్చిన నదీ దేవతల పేర్లు, లేదంటే ఇవి ఏవి కూడా అవసరం లేకపోయినా గంగా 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 అని చెప్పి 3 సార్లు గంగమ్మ తల్లి పేరు చెప్పుకొని ఆ నదీ దేవత పేరు తలుచుకున్న తర్వాత ఆ మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకోవడం వల్ల మీకు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే కార్తీక అమావాస్య రోజు నదీ స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. మీకు ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష, మీ ఒంట్లో ఉండే అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవడానికి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు చేసే స్నానం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక తర్వాత మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి నిషిద్ధం. ఇక మిగతా రంగులలో ఉండేవి ఏవైనా కూడా ధరించవచ్చు. ఆడవారు అయితే చక్కగా కాళ్లకు పసుపు రాసుకొని మంచిగా మీరు నుదుటిన కుంకుమ, పాపిట కుంకుమ, తల్లో పూలు ఇవన్నీ కూడా పెట్టుకొని ఈరోజు మీ ఇంట్లో కనుక శివలింగం కనుక ఉన్నట్లయితే శివయ్యకు కాస్త విభూది నీళ్లతోటి అభిషేకం కానీ, పాలతోటి పంచామృతాలతోటి అభిషేకం చేసినా కానీ, ఇవి ఏవి కూడా మేము చెయ్యలేము అని అనుకునేవారు కనీసం మీరు ఒక చెంబుడు నీళ్లు పోసినా కానీ అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, శివలింగం ఇంట్లో ఉండకూడదు, శివలింగం ఇంట్లో ఉంటే కష్టాలు వస్తాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదంతా కూడా ఉట్టి మాట అండి, నలుగురు కలిసి పుట్టించుకున్న మాట అన్నమాట. శివలింగం అనేది మీ యొక్క బొటన వేలు ఉంటుంది కదా, బొటన వేలు కంటే చిన్నగా ఉన్న శివలింగం ఇంట్లో ఉండొచ్చు. ఇంట్లో మీరు కనీసం రోజు అనేక రకాల అభిషేకాలు చేయలేకపోయినా కొంచెం నీటితోనైనా కూడా అభిషేకం చేసుకోవచ్చు. చక్కగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకొని ఆ శివయ్యకు కూడా కొంచెం బెల్లం ముక్కైనా కానీ నైవేద్యంగా సమర్పించుకొని ఈరోజు ప్రత్యేకంగా శివయ్య ముందు లేదా శివపార్వతుల యొక్క చిత్రపటం ముందు ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలన్నమాట. ఈరోజు అంటే 8 రంగుల పూలతోటి పూజ చేసుకోవడం వల్ల, అంటే అష్టరంగుల్లో ఉండే పూలతోటి పూజ చేసుకోవడం వల్ల అత్యంత పుణ్య ఫలితం అనేది వస్తుంది. పరమేశ్వరునికి ఇష్టమైన శంకు పూలు, తెల్ల జిల్లేడు పూలు, తామర పూలు, అంతేకాకుండా తెల్ల చామంతులు, తెల్ల గులాబీలు, ఇలా తెలుపు రంగులో ఉండే మల్లెపూలు, సన్నజాజులు, ఇలా ఈ పుష్పాలతోటి కానీ లేదా మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాలతోటి కానీ ఈరోజు ప్రత్యేకంగా శివపార్వతుల యొక్క చిత్రపటాన్ని అలంకరించుకొని ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇక 365 ఒత్తులు మేము ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించుకోలేదు అని అనుకున్నవారు కార్తీక అమావాస్య రోజైనా కానీ 365 ఒత్తులు వెలిగించుకోవచ్చండి. మీరు ఇంట్లో తులసమ్మ ముందు కానీ లేదంటే కనుక శివాలయ ప్రాంగణంలోనైనా కానీ 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు ఉసిరి దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎవరైతే ఉసిరి దీపాన్ని వెలిగిస్తారో వారికి విష్ణుమూర్తి, లక్ష్మీ దేవతల యొక్క ఆశీర్వాదంతో పాటుగా శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఆవు నేతితోటి ఉసిరి దీపాన్ని వెలిగించే ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా ఈ యొక్క అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి మీ చేతులతోటి శివునికి అభిషేకం చేయడం కానీ, ఒకవేళ కుదరని పక్షంలో మీ పేరన శివార్చన చేయించుకోవడం కానీ చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఎవరైతే ఏలినాటి శని దోషాలతోటి, అర్ధాష్టమ శని దోషాలతోటి, అంతేకాకుండా రాహుకుజ దోషాలతోటి, సర్పదోషాలతోటి, అనారోగ్య సమస్యలతోటి, మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతున్నారో, ఆర్థిక సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా ఈరోజు ఖచ్చితంగా శివునికి అభిషేకం చేయడం వల్ల ఎటువంటి కర్మ దోషాలైనా కానీ తొలగిపోతాయి. ఈరోజు తులసమ్మకు చెంబుడు నీళ్లు పోసి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోవడం చాలా చాలా తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కుదిరితే ఈరోజు నదీ స్నానానికి కానీ సముద్ర స్నానానికి కానీ వీలైతే వెళ్ళండి. లేకుంటే నేను ఇందాక చెప్పినట్లుగా స్నానం చేసేటప్పుడు ఆ చిన్న పని చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈరోజు అన్నాభిషేకం చేసుకోవడం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అన్నాభిషేకం అంటే ఏమీ లేదండి, అన్నం ఒక 50% కానీ 60% కానీ ఉడికిన తర్వాత ఆ గింజంతా కూడా వార్చేసి తర్వాత అన్నం పొలుకు పొలుకుగా ఉంచుకొని ఆ అన్నాన్ని చల్లార పెట్టిన తర్వాత ఆ అన్నం నిండుకుండా ఉన్న అన్నాన్ని తీసుకొని శివునికి అన్నంతో అభిషేకం చేయడం వల్ల ఎన్నో జన్మల పుణ్య ఫలితం అనేది మనకి దక్కుతుంది. అంతేకాకుండా కొన్ని జన్మల పాపాలు అనేవి తొలగిపోతాయి. ఈ జన్మలో అనుభవిస్తున్న కష్టాలు, పాపకర్మలు అన్నీ కూడా తొలగిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తప్పకుండా ఈరోజు కుదిరితే అన్నాభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక వండకూడని కూరలలో కూడా చాలామంది కూడా ఆడవారు ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగిసిన తర్వాత ఏదో ఒక కూరలే అని చెప్పి వండేస్తూ ఉంటారు. నాన్ వెజ్ వండకుండా ఉంటే సరిపోతుందిలే అని చెప్పి చాలామంది కూడా ఈ చిన్న పొరపాటు అయితే చేస్తూ ఉంటారు. మనం వండుకునే కూరలు అనేవి మన శరీరానికి ఎంత ఆరోగ్యాన్ని ఇస్తాయో అదేవిధంగా మన యొక్క గ్రహ స్థితిగతులలో కూడా మార్పులను కలిగిస్తాయి. ముఖ్యంగా కొన్ని పర్వదినాలలో ఏ కూరలు వండాలి, ఏ కూరలు వండకూడదు అనేది కూడా మనకి తప్పనిసరిగా తెలిసి ఉండాలి. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా పొట్లకాయ అనేది వండకూడదండి. పొట్లకాయ అనేది మనకి పాములాగా పొడుగ్గా ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకించి కొన్ని శాస్త్రాలలో ఇలా అమావాస్య రోజు పొట్లకాయ తినకూడదు అని చెప్పి రాయడం అయితే జరిగింది. కాబట్టి పొట్లకాయ అనేది తినడం వల్ల మనం జీవితం అంతా కూడా సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా పొట్లకాయ అనేది ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. కొంతమంది రసంలో, సాంబారుల్లో పొట్లకాయ పచ్చడి అని చెప్పి ఇలా రకరకాలుగా వండుకుంటూ ఉంటారు. మనకి నార్మల్ డేస్లో వండుకోవచ్చు, కానీ ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మాత్రం పొట్లకాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా వండకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తరువాత కూరగాయ వచ్చేసేసి మనకి వంకాయ అన్నమాట.
వంకాయ అంటేనే మనకి వాతానికి సంబంధించింది. అంతేకాకుండా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా వంకాయ త్వరగా తినరు. ముఖ్యంగా కొన్ని గ్రహాలకి కూడా వంకాయ అనేది అంకితం చేయబడుతుంది. కాబట్టి వంకాయ అనేది ఈ యొక్క అమావాస్య రోజు ఇంటికి కొని తెచ్చుకోవడం కానీ, లేదంటే వంకాయ కూర వండుకోవడం కానీ, పచ్చడి చేసుకోవడం కానీ, ఇలా వంకాయ పులుసు పెట్టుకోవడం కానీ ఎట్టి పరిస్థితులలో కూడా చేయకూడదు. ముఖ్యంగా వంకాయ వండకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మనకి తరువాత కూరగాయ వచ్చేసి పప్పు అండి. పప్పు అంటేనే మనకి కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. అందులో నార్మల్ కందిపప్పు అంటే పసుపు రంగులో ఉండే కందిపప్పు అయితే తినొచ్చు, కానీ ఈ యొక్క ఎరుపు కందిపప్పు అనేది ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు మనకి నార్మల్ కందిపప్పులో కంటే కూడా ఇందులో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, పైగా చాలా తేలికగా ఉడికిపోతుంది అని చెప్పి తెచ్చుకుంటారు. విడి రోజుల్లో వండుకోవచ్చు, కానీ ఈ అమావాస్య రోజు వండుకోకూడదండి. తర్వాత వచ్చేసి మనకు క్యాబేజీ అనమాట. క్యాబేజీ కూడా ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. తర్వాత వచ్చేసి మనకి చిలకడ దుంప, ఇంకా చామదుంప, బంగాళదుంప, క్యారెట్, బీట్రూటు, ఇలా దుంప జాతికి చెందినవి, కంద, ఇంకా కొన్ని ఉంటాయి కదండి దుంప జాతికి చెందినవి. ఈ యొక్క దుంపలు కూడా ఈ యొక్క అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులలో కూడా వండకూడదు, తినకూడదు, అంతేకాకుండా ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకు అంటే కనుక అమావాస్య రోజు మనకి శరీరంలో శక్తి కూడా సన్నగిలుతుంది. చాలామందిని గమనించినట్లయితే కొంతమంది మెంటల్గా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు అమావాస్య రోజు. మనకి శరీరంలో శక్తి కూడా కొంచెం కోల్పోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ దుంపలు మనకి కొన్ని అనారోగ్య సమస్యలను తీసుకొచ్చి పెడతాయి. అన్నీ బాగున్న వాళ్ళకి పర్లేదు, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దుంపలు తినొద్దు అని చెప్పి డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క దుంపలు కూడా తినకూడదు. తరువాత మనకి బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. విడి రోజుల్లో చక్కగా జ్యూస్ చేసుకొని తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ అమావాస్య రోజు వద్దు. తరువాత వచ్చేసి తినే తీపి గుమ్మడికాయ. ఈ యొక్క తీపి గుమ్మడికాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఎన్నో రకాలైన ప్రోటీన్స్, మినరల్స్, ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, రకరకాల మినరల్స్ ఇవన్నీ బాడీకి కావాల్సినవన్నీ ఉంటాయి. కానీ ఈ యొక్క అమావాస్య రోజు మాత్రం ఇది ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఇంటికి తెచ్చుకోవచ్చు అంటే దిష్టి రూపాన మన ఇంటికి దిష్టి తీసివేయడానికి తెచ్చుకోవచ్చు, అంతేకాని తినడానికి వండుకోవడానికి కాదు. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది మీ అందరికీ తెలిసిందే, ఇది నాన్ వెజ్ అనమాట. నాన్ వెజ్ ఇట్లా సీ ఫుడ్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, కొంతమంది పొరపాటున అమావాస్య ఇంకొచ్చేసింది, కార్తీక మాసం అయిపోయింది అని చెప్పి తెచ్చేసుకుంటూ ఉంటారు.
ముఖ్యంగా నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు గడప కూడా తొక్కకూడదు, గుర్తుంచుకోండి. కోడిగుడ్డుతో సహా ఈ నెల రోజులు చేసిన పుణ్యమంతా కూడా మనకి బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. కాబట్టి నాన్ వెజ్ కానీ కోడిగుడ్డు కానీ ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. ఇక ప్రత్యేకంగా పుట్టగొడుగులండి. పుట్టగొడుగులు కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఇక ఈ అమావాస్య రోజు మీరు బూడిద గుమ్మడికాయతోటి సాయంత్రం 11 లోపు ఇంటికి దిష్టి తీసివేయండి. అంతేకాకుండా రాళ్ల ఉప్పుతోటి కానీ ఎర్ర నీళ్ళతోటి కానీ ఇంట్లో ఉన్న మీరు కానీ ఇంట్లో ఉండే మీ బిడ్డలకి కానీ దిష్టి తీసివేయండి. ముఖ్యంగా నిప్పుతోటి దిష్టి తీసివేయండి. నిప్పుతోటి ఎలా అంటే హారతి బిళ్ళ ఒక గిన్నెలో కానీ ఒక ప్రమిదిలో కానీ వెలిగించి తలపై భాగం నుంచి కింద నుంచి పైకి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు దిగతుడిసి ఆ నిప్పుని పూర్తిగా కొండెక్కేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా నిప్పుతోటి దిగతుడవటం వల్ల మీ ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష, దిష్టి దోషాలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు నేను చెప్పిన కూరలను మినహాయించి మిగతా కూరలు ఏవైనా కానీ వండుకోవచ్చు, తినొచ్చండి. ఈరోజు ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉంటే చాలా మంచిది. శివనామ స్మరణతో ఈరోజు గడిపితే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సంధ్యాదీపాన్ని పెట్టుకోండి. ఇంకా అంతేకాకుండా గుమ్మానికి ఇరుపక్కల కూడా దీపాన్ని పెట్టుకోండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.